కిడ్నీ రాయి ఏర్పడింది. ఒక సిటీ స్కాన్ అల్ట్రాసౌండ్లో ఒక పదం చాలా ఇబ్బంది పెడుతోంది. అది hydronephrosis అని అంటారు. ఇది ఏమిటి మరియు దాని ప్రభావం ఏమిటి? మన కిడ్నీపై చూడండి. మన కిడ్నీ యొక్క మొత్తం మూత్రం ఒక పైపు ద్వారా వెళ్తుంది మరియు మన మూత్రాశయానికి చేరుతుంది. మన కిడ్నీలో ఎక్కడైనా అడ్డంకి వస్తే, అది రాయి కారణంగా వచ్చినా, లేదా అది ఏదైనా బలమైన ఒత్తిడి కారణంగా వచ్చినా, మీరు కూడా తెలుసు, మూత్రం బయటకు రాలేదు. మూత్రం ఎక్కడికి వెళ్తుంది? ఏమి చేస్తుంది? కిడ్నీ భాగాన్ని ఉబ్బించడం ప్రారంభిస్తుంది మరియు ఆ ఉబ్బడాన్ని ఆ ఉబ్బడాన్ని మనం hydronephrosis అని అంటారు. దీని మూడు లేదా నాలుగు గ్రేడింగ్లు ఉండవచ్చు మరియు ఎంత ఎక్కువ ఉబ్బితే అంత ఎక్కువ మన కిడ్నీకి నష్టం చేస్తుంది. అందుకే hydronephrosis ఎప్పుడైనా కనిపిస్తే జాగ్రత్తగా ఉండండి. ఇది మన కిడ్నీకి నష్టం చేయవచ్చు. ఇలాంటి మరిన్ని కిడ్నీ వీడియోల కోసం మీరు ఏమి చేస్తారు? సబ్స్క్రైబ్ చేస్తారు.